హలో అండి, నమస్తే. Welcome to my channel రేణుతో కాసేపు. ఈరోజు మన ఛానల్లో మేము జరుపుకున్న vinayaka chaviti vlog. ఆ రోజు పొద్దున్నే 5 గంటలకే నిద్ర లేచామండి. ముగ్గు వేసేసుకొని ఇంటి పనులన్నీ చేసేసుకొని తలస్నానం చేసేసి కూర్చొని వినాయకుడిని చేశాను. ప్రతి సంవత్సరం ఇలా నా చేతితో వినాయకుడిని చేయకపోతే నాకు తృప్తి ఉండదు. ప్రతి సంవత్సరం నేను చేసిన వినాయకుడితో పాటు ఒక అచ్చులు పోసిస్తుంటారు కదా బయట మట్టి వినాయకుడు, అది కూడా తీసుకొస్తామండి. ఈ సంవత్సరం అయితే అది కూడా తీసుకొని రాలేదు. ఓన్లీ నేను చేసిన వినాయకుడు మాత్రమే. ఈసారి పత్రి కూడా ఎక్కువ తేలేదండి, గరిక మాత్రమే తీసుకొచ్చాం. కొన్ని ఆకుల్ని ఇంటి పక్కన కోసుకొచ్చాం, అవి కూడా 1-2 మాత్రమే కోసుకొచ్చాం. పొల్యూషన్ ఎక్కువైపోతుంది కదండి, మనం ఇవన్నిటిని మళ్ళీ నీళ్ళల్లో కలిపేసి నీటిని కూడా పొల్యూట్ చేసేస్తున్నాం. అందుకని వాటిని తగ్గించడం కోసం ఇలా చేసాం. సింపుల్గా చేసుకున్నంత మాత్రాన పండగ కాకుండా పోతుందా? మనకి తృప్తిగా చేసుకుంటే చాలు. ఇలా మా పూజ సింపుల్గా జరిగిపోయింది ఆ రోజు. పిల్లలు కూడా లేరు కాబట్టి నేను 2 ప్రసాదాలు మాత్రమే చేశాను. నేను చేసిన ఈ బుజ్జి గణేశుడు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్తారా? ఇక వినాయక చవితి వచ్చిందంటే చాలు ఈవినింగ్ టింగరంగా మన రెడీ అయిపోయి బయటికి వెళ్ళిపోతాం. ఆ రోజు 9 వినాయకులను చూస్తే మంచిదని పెద్దలు చెప్తుంటారు. బజార్లో పెట్టే పెద్ద పెద్ద వినాయకులను చూడటం కూడా భలే సరదాగా ఉంటుంది కదా. దారి పొడవునా పెట్టిన ఈ లైటింగులు చూస్తూ వెళ్తుంటే కళ్ళు చెదిరిపోయాయి. ఈ గణేశుడి దగ్గర కోలాటం కూడా జరుగుతుంది. కాసేపు ఆగి చూసాం, చాలా బాగా చేస్తున్నారు. కొన్ని వినాయకుల దగ్గర అయితే పర్లేదు కానీ ఇలా వెళ్ళి చక్కగా దండం పెట్టుకొని వచ్చే అంత జనాలు ఉన్నారు. కానీ కొన్ని దగ్గరలో అయితే అసలు విపరీతంగా ఉన్నారండి. తిరుపతిలో క్యూ ఉంటుంది, అంత పెద్ద క్యూలు కూడా ఉన్నాయి. మేమైతే రష్గా ఉన్న దగ్గర దూరం నుంచి దండం పెట్టుకొని ఖాళీగా ఉన్న దగ్గరికి అయితే వెళ్ళి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చాము. పండగలు వస్తే చాలు ఎంత బాగా చేసుకున్నాం, మనం ఎంత బాగా తిన్నాం అని ఆలోచిస్తాం. కానీ అసలు ఎంతమందికి ఉపాధో కదా ఇది. ఈ లైటింగ్ పెట్టే వాళ్ళందరికీ కూడా చక్కగా పండగ వచ్చినట్లే అని అసలు ఊరంతా ఇంద్రభవనం లాగా తలపిస్తుందంటే నమ్మండి. వీధి వీధి రంగుల రంగుల లైట్లతోటి మెరిసిపోతున్నాయి. ఇక అటుగా వెళ్తూ రాజరాజేశ్వరి గుడి ఖాళీగా ఉండటంతో గుడిలోకి వెళ్ళొద్దామని వెళ్ళాము. ఈ మధ్య ఒకసారి వెళ్ళాము, ఫుల్ రష్గా ఉంది. అమ్మవారిని సరిగ్గా దర్శనం కూడా చేసుకోలేకపోయాం. ఇలాంటప్పుడైతే చక్కగా ప్రశాంతంగా ఎంతసేపు అయినా దర్శనం చేసుకోవచ్చని వెళ్ళాము. అసలు ఈ మగపిల్లలు ఎంజాయ్ చేసినంత ఆడపిల్లలు ఎంజాయ్ చేయలేరేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఒక పక్క ఆర్కెస్ట్రాలు, పాటలు, మరొక పక్క ఉట్టి కొట్టడం, డప్పులు, మరో పక్క పూజలు, ప్రసాదాలు. అసలు ఎంత బాగుందో ఆ రోజు. ఎటు చూసినా సందడే. పిల్లల మొహాలు, పెద్దల మొహాలు కలకల్లాడిపోతూ ఉన్నాయి. ఎవరన్నారండి మన ట్రెడిషన్ని ఎవరు ఫాలో అవటం లేదని? ఎంచక్క అందరూ చీరలు కట్టుకొని, చిన్నపిల్లలైతే లంగా ఓణీలు వేసుకొని అసలు ఎంత బాగా కనిపించారో. వినాయక చవితి రోజు అలా ముగిసిందనమాట. ఇక రెండవ రోజు కూడా మేము రెడీలయ్యి మళ్ళీ వెళ్ళాము మా బుజ్జి వినాయకుడిని నిమజ్జనం చేయడానికి స్వర్ణాల చెరువుకి.
అక్కడ విచిత్రం ఏంటంటే నేను ఎప్పుడు చూడలేదండి. చూసారా చెరువులో కూడా ఎలా అలలు వస్తున్నాయో. వర్షాలకేమో నీళ్ళైతే ఫుల్గా ఉన్నాయి. చాలామంది ఈవినింగ్ ఇక్కడ వచ్చి చక్కగా కూర్చొని వీటిని చూస్తూ ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈవినింగ్ కూర్చొని నేచర్ని ఎంజాయ్ చేయడానికి one of the best place in Nellore అని చెప్పొచ్చు. మేమైతే ఒక చిన్న కవర్లో వినాయకుడిని ఇంకా గరికని కొద్దిగా అన్నం కూడా తీసుకొచ్చాం. ఎందుకంటే ఈ చెరువులో చేపలు ఉంటాయి కదా, అవి తింటాయని. ఇలా నిమజ్జనం చేసేసి కాసేపు అక్కడే కూర్చొని వినాయకుడు ఎంత దూరం వెళ్ళాడా అని చూసుకొని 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 కనిపించేదాకా ఉండి ఆ తర్వాత వెళ్ళాము. ఏమైనా వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే భలే బాధిస్తుంది కదా. బుజ్జి బుజ్జి విగ్రహాలు అయితే చాలామంది ఇక్కడే స్వర్ణాల చెరువులోనే నిమజ్జనం చేస్తారు. కొంతమంది అయితే పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తారు. వాళ్ళు ఒకేసారి పెద్ద వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు వాటిని కూడా తీసుకెళ్ళి పెన్నాలో నిమజ్జనం చేస్తారు. ఈ వాతావరణం చాలా బాగుంది కదండి. ఈసారి మీరు ఎప్పుడైనా నెల్లూరు వస్తే తప్పకుండా ఈ స్వర్ణాల చెరువుని అలాగే దర్గాను కూడా దర్శించుకోండి. ఎటు ఇక్కడ దాకా వచ్చాం కదా అని మేము దర్గాల్లో కూడా వెళ్ళాము. మాకైతే ఈ కులం ఆ మతం అని లేదండి, దేవుళ్ళందరూ ఒకటే అనుకుంటాం. వెళ్తే చక్కగా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా వస్తాం. అన్నట్లు ఈ దర్గా చరిత్ర అంతా మన ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి. మీకు కావాలంటే ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక చిన్న పిల్లవాడిని తీసుకొచ్చి వాళ్ళ పేరెంట్స్ దిష్టి తీయించి తాయెత్తు కూడా కట్టించుకుంటున్నారు. మళ్ళీ వినాయకుడిని చూస్తానికి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. నిన్న కొన్ని వినాయకుల్ని చూసాం కదా, మరికొన్ని వినాయకుల్ని ఇవాళ చూద్దామని వెళ్ళామన్నమాట. ఈ రోజు మాత్రం మేము చిన్నపిల్లలు అయిపోయి తెగ ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం. సో నిదానంగా దారిలో కనిపించినవన్నీ చూసాము. ప్రతి దగ్గర క్యూలో నుంచొని మరీ ప్రసాదం పెట్టించుకున్నాము. సందు సందులో ఉన్న వినాయకుల్ని చూసాము. బండి ఒక దగ్గర పార్క్ చేసేసి దూరంగా నడుచుకుంటూనే మొత్తం తిరిగాము. మేము చూసిన 4-5 దగ్గరలు కూడా ఇలాంటి వినాయకుడి బొమ్మలే కనిపించాయి. బాలాజీ నగర్ అటు సైడ్ పోతే చక్కగా బాగా పెట్టారంట. కానీ మాకు కొంచెం దూరం అయిపోయింది కాబట్టి మేము ఇక్కడ దాకే చూసి వెనుదిరిగాము. రాముడి గుడి థీమ్ అని, వెంకటేశ్వర స్వామి థీమ్ అని, అలాగే బాలగణేశుడు అని రకరకాలుగా పెట్టారట. ఈ బుజ్జి బుజ్జి కుక్కలు తల ఊపితే ఎంత బాగున్నాయో కదా. అసలు ఎన్ని ఉన్నా సరే ఆడవాళ్ళకి షాపింగ్ అంటే ఎందుకో అంత ఇష్టం. గాజులు, రబ్బరు బ్యాండ్లు కనిపించినా సరే అక్కడ ఆగిపోతారు. ఇక్కడ సిఎంఆర్ పక్కన ప్రతి సంవత్సరం డిఫరెంట్గా ఒక వినాయకుడిని పెడతారు. సో అక్కడికి కూడా వెళ్ళాం చూద్దామని. పోయినసారి టెంకాయలతోటి, అంతకుముందుసారి గరికతోటి వినాయకుడిని చేశారు. ఈసారి పూతరేకులతోటి వినాయకుడిని చేశారు. చాలా అంటే చాలా బాగుంది. చేసిన వాళ్ళ కష్టాన్ని చెప్పుకోవాలండి, అంత బాగా చేశారు.
అసలైతే మేము ఆ రోజు ఎన్ని రకాల ప్రసాదాలు తిన్నామోనండి. పులిహార, పొప్పొంగలి, రవ్వ కేసరి, స్వీట్ బూందీ, ఇలా ఒకటేంటి రకరకాలు తిన్నాం. ఇంకింటికి వచ్చి అన్నం కూడా తినకుండా అలానే పడుకున్నాం. పెట్టించుకున్న దగ్గర కొన్ని దగ్గరలు ఎక్కువై మాకు పక్కకు తీసుకొచ్చి ఎక్కడ ఆవులు కనిపిస్తే అక్కడ ఆవులకు కూడా పెట్టాము. ఏం చేస్తాం, పిలిచి పిలిచి మరీ ప్రసాదాలు ఇస్తున్నారు, వద్దనకూడదు కదా. చూసిన అన్నిటికంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ వినాయకుడు మాత్రమే. ఆజానుబాహుడులాగా నిలువెత్తు వినాయకుడు అసలు కంటికి ఎంత బాగా అనిపించిందో. ఈ వినాయకుడిని కూడా చూసుకొని తృప్తిగా మేము ఇంటికి వచ్చేస్తుంటే దారిలో పిల్లలు క్లాసికల్ డ్యాన్స్ వేస్తుంటే కాసేపు నుంచొని చూసాము. రాత్రి 11:30 అయిపోయింది. మా ఇంటి దగ్గర వినాయకుడు పెట్టారని చెప్పాను కదా, ఆ వినాయకుడు వస్తున్నాడనమాట. ఈ పిల్లలైతే నాన్ స్టాప్గా అలసిపోకుండా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. పెద్దవాళ్ళైతే సిగ్గుపడతారు కానీ పిల్లలు ఏముందండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంటి పక్కన వినాయకుడైనా అన్ని వీధులు తిరిగి తిరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేలేకి ఈ టైం అయిందనమాట. బోల్డ్ అన్ని టపాసులతో పాటు బోల్డ్ అన్ని ప్రసాదాలు కూడా పంచిపెట్టారు. ఒక బ్యాగ్లో ప్యాక్ చేసి పంపించారు. మళ్ళీ పులిహోర, గుగ్గిళ్ళు, లడ్డు, బత్తాకాయలు కవర్లో వేసి వాచ్మెన్ అమ్మాయి చేత పంపించారు. నేనైతే పైనుంచే వీడియో తీస్తున్నానులేండి, కిందకు వెళ్ళలేదు. కింద ఉండే వాళ్ళైతే ఆ వినాయకుడు వచ్చే టైంకి వాకిట్లో నీళ్లు పోస్తున్నారు, తర్వాత టెంకాయ ఇస్తున్నారు. అలా ప్రతి ఇంటి ముందు ఆగుతూ పూజలు చేస్తూ వెళ్తుంది ఈ రథం. మాకు కూడా ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి, అలాగే భోజనాలు కూడా పెట్టారు. పిల్లలైతే డ్యాన్సులు వేస్తూ లేట్ నైట్ దాకా ఎంజాయ్ చేశారు. రెండో రోజు అయితే ఇలా ఎంజాయ్ చేశారు అనమాట. ఇదండి Vinayaka Chavithi special vlog. Vinayaka Chavithi అందరికీ పండగేనండి. వినాయకులను చూస్తానికి హిందూసే కాకుండా ముస్లిమ్స్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ఫోటోలు దిగుతున్నారు. అంతేకాకుండా ప్రతి చిన్న వ్యాపారస్తులు కూడా ఉపాధి, ఎంతో కొంత నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు. అందుకేనేమో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా వినాయక చవితి అంటే అందరికీ అంత ఇష్టం. మరి మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మనసులో ఉన్న బాధలన్నీ తీసేసి ఆ ప్లేస్లో ఈ స్వీట్ మెమొరీస్ని ఫిల్ చేసుకోండి. Thank you for watching.